వెంకటాచలం మండలం ఈదగాలి గ్రామంలో రెండో రోజు డీసీసీ మాజీ చైర్మన్, చవటపాలెం సొసైటీ చైర్మన్ వేమిరెడ్డి శ్యామ్ సుందర్ రెడ్డి మరియు ఈదగాలి ఎంపీటీసీ వేమిరెడ్డి రఘునందన్ రెడ్డి దార్ల ఆధ్వర్యంలో జరిగిన గడప గడపకి మన ప్రభుత్వం కార్యక్రమంలో పాల్గొన్న రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి శ్రీ కాకాని గోవర్ధన్ రెడ్డి గారు. ప్రతి గడపలోనూ మంత్రికి మంగళహారతులతో నీరాజనాలు పలికిన ప్రజలు. రెండవ రోజు కొనసాగిన మంత్రి కాకాని పర్యటన సర్వేపల్లి నియోజకవర్గంలోని వెంకటాచలం మండలం ఈదగాలి గ్రామంలోని గడప గడపకి మన ప్రభుత్వం కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి శ్రీ కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి హారతులు, మేళతాళాలు, మంగళ వాయిద్యాలతో ఘన స్వాగతం పలికిన ప్రజలు, ప్రజాప్రతినిధులు. ఇంటింటికి వెళ్లి ఆయా కుటుంబాలతో మమేకమవుతూ వారి సమస్యలు తెలుసుకుంటూ వారు పొందిన సంక్షేమ లబ్ధిని తెలిపే బుక్లెట్లని అందిస్తూ ముందుకు సాగుతున్న మంత్రి శ్రీ కాకాని గోవర్ధన్ రెడ్డి గారు. పై కార్యక్రమంలో అన్ని శాఖల అధికారులు, వెంకటాచల మండలం వైసీపీ నాయకులు మరియు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మీదనే కూర్చుని సోమవారం ఏం పెట్టాలి, మంగళవారం ఏం పెట్టాలి, బుధవారం ఏం పెట్టాలి, గురువారం ఏం పెట్టాలి, శుక్రవారం ఏం పెట్టాలి పిల్లలకని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి స్థాయిలో స్వయంగా కూర్చుని ఇది పెట్టండి, ఇది పెడితే బాగుంటుంది, ఆరోగ్యపరంగా బాగుండాలి, రుచి బాగుండాలని ఆలోచన చేశాడు. కాబట్టి ఇప్పుడు ఆయన చెప్పినట్టుగా, పెద్ద ఆయన చెప్పినట్టుగా ఇంట్లో వాళ్ళు ఎవరన్నా అడిగినారా అని అంటే ఇంట్లో కన్నా బయట భోజనం బాగుందంటే అమ్మోడిన భోజనం బాగుండదు కదా, అంత రుచికరంగా ఈ రోజు మనం అనుకోలే. పిల్లలు సగం మంది వెళ్ళిపోయేవాడు, తింటే కడుపునే పోసొద్దని చెప్పి చెప్పాను. ఆ పరిస్థితి నుంచి పిల్లలు ఇక్కడే తింటే బాగుంటుంది అనేటువంటి ఆలోచన అంటే చదువుకునేటువంటి పిల్లలకి అన్ని రకాలైనటువంటి ఉండాలనేటువంటి ఆలోచనల భాగం. అదేవిధంగా ఈరోజు ధైర్యంగా ఒక మాట చెప్తున్నాడు, నేను ఒక్కడనే పోటీ చేస్తా, ఎవరితో కలవను, మీ కుటుంబాలకి మంచి జరిగింది అని మీరు భావిస్తేనే నన్ను ఆశీర్వదించండి అని చెప్పిన ధైర్యంగా చెప్పగలిగినటువంటి పరిస్థితి. కాబట్టి ఈరోజు ఆ స్థాయిలో ప్రజలకు అందించగలిగాడు. కాబట్టి ఆయన ఎప్పుడూ ఒక మాట చెప్తున్నాడు, నేను నమ్మేది మీ బిడ్డ నమ్మేది మిమ్మల్నే, అంతేగాని పత్రికల్ని, టీవీలని, వాళ్ళని వీళ్ళని, ధనవంతుల్ని కాదు. నాకు నేను నమ్మేది అది కూడా పెత్తందారులకి పేదవాడికి మధ్య యుద్ధం జరుగుతుంది కాబట్టి దాంట్లో మనం అందరం భాగస్వాములు అవుదామని చెప్పి ఈరోజు సాధారణంగా కొంతమంది ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా కుట్ర పన్ని ఏమీ చేయలేదనేటువంటి ఆలోచన చేసి దాని మీద ఏదో రకరకాలుగా జరిగింది జరగనట్టుగా, జరిగింది జరిగినట్టుగా చేయాలనేటువంటి పనులు చేస్తున్నారు. వాటన్నిటిని అధిగమించి అన్ని రకాలైనటువంటి కార్యక్రమాలు మీకు చేసి పెడతామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో మేమందరం కలిసి మీతో పంచుకొని నా భావాలు పంచుకునేటువంటి అవకాశం కల్పించినటువంటి మీ అందరికీ మరొకసారి పేరు పేరున చేతులు జోడించి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.